హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి మహారాష్ట్ర గవర్నమెంట్ చూస్తూ ఉన్నాము. సంతను చూద్దాము. ఇక్కడ క్షేత్ర సందర్శనము. ఇక్కడ వచ్చేసి సంతకి వెళ్ళారు. ఉపాధ్యాయురాలు పిల్లలను సంతకు తీసుకుని వెళ్ళి చూపించింది. అంటే సంత అంటే ఏంటి అనేటువంటిది పిల్లలకి తెలియజేయడం కోసము. సంత అంటే అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి అంగళ్ళు ఉంటాయి. తరగతిలోకి వచ్చిన తర్వాత పిల్లలను సంతలోని విశేషాలు అడిగి నల్ల బల్లపై రాస్తుంది. నల్ల బల్లపై అంటే ఆ యొక్క బోర్డు పైన రాస్తుంది. వాటి గురించి ఉదాహరణకు పండ్లు, కూరగాయలు మొదలైన వాటి పేర్లు, రంగులు, రుచులు సంభాషిస్తూ చేయవచ్చు. చూడండి, ఇక్కడ సంత అంటే అనేకమైనటువంటి బట్టల షాపు కావచ్చు, లేదా వచ్చేసి వంట సామగ్రులు కావచ్చు, లేకపోతే పుస్తకాలు కావచ్చు, లేదా వచ్చేసి సంచులు కావచ్చు, లేదా బట్టలు కావచ్చు, లేదా ఇంకా రకరకాలైన పండ్లు, కూరగాయలు, పిల్లల ఆట వస్తువులు, ఇవన్నీ వచ్చేసి మనము ఈ యొక్క సంతలో మనము చూడవచ్చు. చూడండి, పిల్లల యొక్క ఆట వస్తువులు కావచ్చు, తినే బండారాలు కావచ్చు, ఈ విధంగా సంత అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది పిల్లల్ని పిల్లల్ని తీసుకుని వెళ్ళి చూపించారు ఉపాధ్యాయురాలు. జ, నా, ప, వా అనేటువంటి అక్షరాలు మనము నేర్చుకోబోతున్నాము.